హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నిన్న నైట్ నిద్రపోయే ముందు మీ పర్సన్ ఎమోషన్, ఫీలింగ్స్ మీ గురించి ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. అది టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్తానండి. స్టార్ కార్డ్ వచ్చింది. మీ వ్యక్తి మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తనకి జెన్యున్ ప్రేమ ఇచ్చారు, తనని చక్కగా చూసుకున్నారు, మీ ప్రేమలో ఎలాంటి లోటు అయితే లేదండి. తానే మిమ్మల్ని కావాలని అవాయిడ్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. తనకి ఒక మాస్క్ వేసుకొని ఉన్నారండి. అంటే తనకి మొహం చెల్లడం లేదు. తను చీటింగ్ అనేది మిమ్మల్ని చేయడం అనేది జరిగింది. మీ లైఫ్లోకి రావాలన్నా తనకి చాలా మొహమాటంగా, ఏదో తప్పు చేసిన వ్యక్తిలాగా హండ్రెడ్కి నైంటీ పర్సెంటేజ్ రావాలనున్న టెన్ పర్సెంటేజ్ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవడం అనేది అయితే జరుగుతుంది. ఎందుకంటే తన తప్పును ఒప్పుకునే అంత మంచితనం తనకు లేదు. అలాగని మిమ్మల్ని వదులుకునే అంత అది కూడా లేదు. గతంలో సాక్రిఫై చేశారు, మీరుంటే థర్డ్ పార్టీకి అడ్డుగా ఉంటున్నారనుకున్నారు, తన యొక్క గ్రోత్కి అడ్డుగా ఉంటున్నారనుకున్నారు. బట్ ఇప్పుడు మీరుంటేనే తనకు అన్ని విధాలుగా బెటర్గా ఉంటుందని ఆలోచిస్తూ ఉన్నారు. న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలంటే మళ్ళీ మీరు వారి లైఫ్లోకి వెళ్ళిన తర్వాతనే మీరు న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మిమ్మల్ని వారి యొక్క సోల్మేట్ అనుకుంటూ ఉన్నారు. ఆ దేవుడు ముందు వేడుకుంటూ ఉన్నారు మీరు వారి లైఫ్లోకి రావాలని.
టూ మచ్గా మిమ్మల్ని ప్రేమించడం అయితే జరుగుతుంది. అన్కండిషనల్ లవ్ అనేది ఇప్పుడు మీ వ్యక్తికి మీ పట్లనైతే ఉంది. గతంలో మిమ్మల్ని ఇగ్నోర్ కావాలని చీటికి మాటికి మిమ్మల్ని చూస్తేనే తనకు ఒక ఏంటంటే ఈసడింపులాగా ఉండేదన్నమాట. అలా చేసే వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. తనకి గతంలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్ ముందు మీరు చాలా తక్కువగా కనిపించారనమాట. మీరు ఉన్నా లేకున్నా అక్కడ తన ఒక అవసరాలు అనేటివి వెళ్ళిపోతాయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. దానివల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి మీరు తన లైఫ్లో లేకున్నా కానీ తనకి జీవితం అనేది ముందుకు వెళ్ళిపోతుంది. నా జీవితం నేను, నువ్వున్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా మీకైతే టార్చర్ పెయిన్ అనేది ఇచ్చేసి మరీ వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు ఈ రోజు తనే మళ్ళీ మిమ్మల్ని కావాలని కోరుకుంటూ ఉన్నారు. మొహం చెల్లడం లేదు, మీ పట్ల చాలా అట్రాక్షన్ అయితే ఉందండి. ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని రీచ్ అవుతానా లేదా అనేలాంటి ఆలోచనలు తన మనసుతోటి తానే మాట్లాడుకుంటూ ఉన్నారు. తన ఫీలింగ్స్ అన్నీ కూడా ఎవ్వరికీ చెప్పడం లేదు, హిడెన్గా ఉంచుకుంటున్నారు, హైడ్ చేసుకుంటూ ఉన్నారు, లోపలే దాచిపెట్టుకుంటూ ఉన్నారు. ఇలాంటి మనస్థితితోటైతే ఆ వ్యక్తి అయితే ఉన్నారు. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్, బ్రైట్నెస్ అనేది కావాలి. అది ఫైనాన్షియల్గానైనా దేని పరంగానైనా మీరు ఉంటేనే తనకి సొసైటీలో వాల్యూ అనేది ఉంటుంది అనే విధంగా కూడా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. ఆ బాధ కూడా తను ఎక్స్ప్రెసివ్ చేయాలన్నా తన వల్ల కావడం లేదు అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. చాలా అయితే సఫర్ అవుతున్నారు. రిలేషన్ అనేది రీబర్త్ కావాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. అన్నీ కూడా రీయూనియన్ కార్డ్స్ రావడమే ఎక్కువగా జరుగుతుందండి. రిలేషన్ అనేది రీబర్త్ అనేది కావాలని పదే పదే కోరుకుంటూ ఉన్నారండి. అలాగే రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే తప్పు తను చేసి నిందలు మీ పైన వేసేసి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని తను మిమ్మల్ని స్పేస్ అనేది పెట్టారు. మీరు ఇప్పుడు విడిపోయి ఒక టూ త్రీ ఇయర్సే కావచ్చు, ఫోర్ ఫైవ్ ఇయర్సే కావచ్చు, అంతకంటే ఏబో కూడా కావచ్చు. ఎన్ని ఇయర్స్ అయినా మీకు తను ద్రోహం అనేది చేసేసి మిమ్మల్ని బ్రతకకుండా చేయాలి అనేది తను ఒక కంకణం లాగా కట్టుకున్నారండి. బట్ ఇప్పుడు ఏంటంటే తను ఫెయిల్ కావడం అనేది జరిగింది. ఎందుకంటే తన చుట్టూ ఉన్న వాళ్ళే విష స్వభావం ఉన్నవాళ్ళు, తననే పోను పోను ఏం చేసేది తెలియదు. ఆ స్థితికి తన పరిస్థితులు అయితే ఎదురవుతూ ఉన్నాయండి. తనకి చీటింగ్ అనేది ఎదురు కాబోతుంది. తను అందుకే మీ వైపు చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎంత చులకనగా చూసారంటే టార్చర్ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ అసలు కేరే లేదు. ఉంటే ఉండు, లేకుంటే వెళ్ళిపో, నా జీవితం నాది అనే విధంగా ఫ్యామిలీకి ఎక్కువగా తన ఫ్యామిలీకి ఎక్కువ సపోర్టు తను ఉండడం, ఫేవరబుల్గా ఉండడం, ప్రతి విషయాల్ని మీ దగ్గర దాచిపెట్టడం, ఏది కూడా ఓపెన్ అప్గా ఉండకపోయే వాళ్ళు. అది రిలేషన్షిప్ విషయంలో అలాగే చేశారు, ఫైనా ఫైనాన్షియల్ విషయంలో అలాగే చేశారు. మీకు ఎలాంటి సపోర్టు ఏది లేకుండా చేయడం అనేది అయితే చేశారు. మిమ్మల్ని ఒక రాబరీ లాగా చేశారు. చేసి ఈరోజు మీకు ద్రోహం అనేది చేశారు. ఎంపరర్ వచ్చిందండి.
చాలా పొగరు, యాటిట్యూడ్ అనేది కూడా ఎట్ ప్రజెంట్ కూడా తన లోపలైతే ఉన్నాయి. ఆ యాటిట్యూడ్ అయితే తగ్గలేదు, అలాగే బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ తన పొగరు, నేను తప్పు చేశానని ఒప్పుకోవడానికి మాత్రం సిద్ధంగా అయితే లేరు. మీ పట్లనైతే మీ బ్యూటీకి, మీ గురించి ఆకర్షితులైతే అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు ఇంకెవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారేమో, మీరు తనకి పూర్తిగా లైఫ్లో దూరం అవుతారేమో అనే విధంగా ఉన్నాయి. తను మిమ్మల్ని చీట్ చేశారు. తను చీటింగ్ చేసిన లాగానే మీరు కూడా చేసే అవకాశాలు మీకు కూడా ఉన్నాయండి. కానీ మీరేంటంటే తను అంటే తన వెళ్ళిన వే తెలుసు, తను ఎలాంటి వారో తెలుసు, అన్నీ తెలుసు మీకు. కానీ మీరు ఎంత చేజ్ చేసినా మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. బట్ ఇప్పుడు మీరు లీవ్ చేసి మీ లైఫ్లో మీరున్నారు. మీరు బాధపడ్డ రోజులు, ఏడ్చిన రోజులు, నిద్రలేని రోజులు చాలా గడిపారు. ఈ వ్యక్తికి ఇంకా ఏంటంటే ఇష్టం ఉన్నది అని అంటారు, కానీ పొగరు చూపిస్తారు. మళ్ళీ అవకాశం వస్తే మోసం చేస్తారు. పైన అందితే జుట్టు లేదంటే కాళ్ళు పట్టుకునే టైప్ అన్నమాట ఈ పర్సన్. అలాంటి వ్యక్తి. అంటే ఇతనికి వ్యక్తిత్వం అనేది ఏంటంటే సరైన వ్యక్తిత్వం అనేది లేదు. అంత సైకో మెంటాలిటీ, ఇమ్మెచ్యూర్డ్గా ఉంటుంది. ఈ ఎప్పుడు ఏం చేస్తారో తనకి తెలియదు అనమాట. మీకు దినదిన గండం అనేది తనతోటి ఉన్నప్పుడు అయితే ఉండేది. అలాంటి పరిస్థితులు ఏమైనా సృష్టిస్తారా ఏంటి, మళ్ళీ రిపీటెడ్ చేస్తారా ఏంటి అని వ్యూవర్స్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పట్ల తనకైతే అట్రాక్షన్ అయితే ఉందండి. తన లైఫ్లో ఒక హై అథారిటీ ఫిగర్ లేడీ అయితే ఉంది. ఇది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా తన లైఫ్లో ఉన్న మదర్ క్యారెక్టరు. తను ఎవరికో ఒకరికైతే ప్రయారిటీ ఇస్తున్నారో ఆ లేడీ ఎలా చెప్తే మీ పర్సన్ అలాగే చేయాలన్నమాట. తను కనుసైగలలో మీ పర్సన్ అయితే ఉంటారు. ఈ వ్యక్తి మంచి ఆవిడ కాదు, ఈవిడకి bad habits, multi relations, toxic peoples తోటి సహవాసము. ఈవిడ గనక ఈవిడ పన్నే రాజకీయం ఎలా ఉంటుందంటే ఇక ఎదుటి వాళ్ళ జీవితం అనేది చిత్తు చిత్తు కావాలి, అలాంటి పర్సన్ అన్నమాట. ఆ ప్రతి మనిషిని తొక్కేయడం, విపరీతమైన డామినేషన్ అనేది ఈ లేడీది అయితే ఉంటుంది. ఈవిడ యొక్క ప్రవర్తన మంచిది కాదు. ఈవిడ వల్లనే మీకు సపరేషన్ అనేది వచ్చింది. ఆవిడ ఆధీనంలో ఉన్నారు. ఇప్పుడు తన జీవితం తన చేతిలో అయితే లేదు. కానీ మీ పట్ల మాత్రం అట్రాక్షన్ ఉంది. అన్ని రీయూనియన్ కార్డ్సే వచ్చాయి. కానీ ఈవిడను దాటుకొని రావాలి. ఈవిడను మీ పర్సన్ దాటలేడు. అంటే ఆవిడకి చేజ్ చేయడం మీ పర్సన్ వల్ల కాదు, ఆవిడకి ఎదిరించడం. అందుకని తను అలాగే ఉంటారు. కానీ మిమ్మల్ని ఫైటింగ్ చేయించాలి అంటే మిమ్మల్ని ఒక క్యాటలిస్ట్ లాగా యూజ్ చేయాలి. క్యాటలిస్ట్ అంటే ఇక్కడ మీరు తనని చేజ్ చేసుకుంటూ చుట్టూ ఉన్న వాళ్ళని మా పర్సన్ దగ్గరికి వెళ్ళాలని మీరు ఏదో మోటివేషన్ లాగా చేసేసి తన దగ్గరికి వెళ్ళడా వెళ్ళేలాగా మీ పర్సన్ మిమ్మల్ని అలా క్యాటలిస్ట్ లెక్క యూజ్ చేయాలి అనేది తన యొక్క ఆలోచన. అంటే తను మీ లైఫ్లోకి రారు, మీరే తన లైఫ్లోకి వెళ్ళాలి అనే విధంగా తను పరిస్థితులు అయితే సృష్టించడం అనేది జరుగుతుంది. బట్ అవి కూడా మీకు ఈ లేడీ వల్ల మీకు అపాయం అయితే ఉందండి. మంచి వ్యక్తి అయితే కాదు. అంటే ఈవిడ ఏదైనా ప్లాన్ వేస్తే మీ పర్సన్ ఇంప్లిమెంట్ చేయమంటే చేయాలి. అంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఈవిడ కంట్రోల్లో ఉన్నాడు కాబట్టి మీ వ్యక్తి ఏదైనా మిమ్మల్ని చేయమంటే, అంటే ఫిజికల్గా ఏదైనా చేయమంటే ఏమైనా చేసేసే పర్సను. అలాంటి మైండ్ సెట్ తోటి అయితే తనైతే ఉన్నారు. మీ పట్ల ప్రేమ లేదా అంటే ప్రేమ ఉంది, బట్ ఈవిడ ఎలా చెప్తే అలా వింటారనమాట. అంటే ఏ క్షణాన తను ఏం చేస్తాడో తనకే తెలియదు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు వచ్చాయి. అన్నీ ప్రతి ఒక్క రాశులకు సంబంధించిన పర్సన్స్ అయితే ఉన్నారు. వారి యొక్క నేమ్లోని మొదటి letter eleven, eighteen, twenty nine, six, ten, seventeen, twenty one, twelve, twenty, twenty two, twenty three, sixteen ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ కూడా చూద్దామండి. ఇది రాలేదండి. I letter, F letter, C letter, A letter, E letter, Q letter, B letter. ఇందులో మీవి ఏవేవి వచ్చాయో కామెంట్ బాక్స్లో పెట్టండి, రాశులు కూడా పెట్టండి. ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.